ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము తొమ్మిదవ తారీఖున కావచ్చు, పద్దెనిమిదవ తారీఖు అంటే వన్ ప్లస్ ఎయిట్ నైన్, అలాగే ఇరవై ఏడవ తారీఖు two plus seven is కూడా నైన్. అంటే సంఖ్యల్ని అంకెగా మారుస్తాం. ఎప్పుడైనా సంఖ్యాశాస్త్రము అంటే సంఖ్యనన్నిటినీ అంకెగా మార్చి వచ్చేటువంటి నెంబరు. ఈ నెంబరు లక్కీ నెంబర్గా భావిస్తాము. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే నెంబర్ ఎయిట్. మరి ఈ సంవత్సరము వీరికి ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. తొమ్మిదవ తారీఖున జన్మించినటువంటి వారు తొమ్మిదవ తారీఖు అనగానే మరి సంఖ్యాశాస్త్రపరంగా మనం తెలియజేసేది, ఇప్పుడు వీటికి కూడా కొన్ని గ్రహాల్ని మనం అన్వయిస్తాం. సహజంగా గ్రహాలు అన్వయిస్తాం మనం. మరి తొమ్మిదికి ఏ గ్రహం అంటే కుజుడు. సో కుజగ్రహము తొమ్మిది. సో తొమ్మిదో తారీఖున జన్మించినటువంటి వారు కావచ్చు, పద్దెనిమిదిన కావచ్చు, ఇరవై ఏడో తారీఖున జన్మించినటువంటి వారు కావచ్చు, వారికి ఈ సంవత్సరము ఎలా ఉండబోతోంది అని అంటే యథార్థంగా వీరికి అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి డెస్టినీ నెంబర్ తొమ్మిది ఉన్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం వాస్తవంగా కలిసి వస్తుంది. అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి సంవత్సరమే ఈ సంవత్సరము. అలా ఆ విధంగా ఏమవుతుంది అనంటే నెంబర్ నైన్ అనేది ఎప్పుడైనా సరే నాన్న కుజుడు చాలా చాలా బలశాలి. సో వాళ్ళకి ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది, కమాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు గమనించండి, తొమ్మిదో తొమ్మిదో అదృష్ట సంఖ్య కలిగిన వాళ్ళు ఎక్కువగా డిపార్ట్మెంట్ సెక్షన్లో ఉంటారు లేదా ఆర్మీలో ఉంటుంటారు. మీరు గమనిస్తే వీళ్ళు ఎక్కువ ఉంటుంటారు. వాళ్ళు ఒక రకంగా పర్సనాలిటీ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఆయా రంగాలకి ఎలిజిబుల్ వీళ్ళు. అలా ఏంటంటే వీళ్ళందులోనూ కమాండింగ్ పవర్ వాస్తవంగా ఎక్కువ ఉంటుంది, వీళ్ళల్లో డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది. చాలా బలశాలులు వీళ్ళు. అన్ని అన్ని విధాలుగా కూడా, బుద్ధిబలం కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, మెంటల్లీ కావచ్చు, వీళ్ళు చాలా బలం కలిగినటువంటి వాళ్ళు. అలాగే వీళ్ళు ఏంటయ్యానంటే శ్రమించి పని చేయగలుగుతారు, శ్రమించగలుగుతారు, శ్రమించి సంపాదించగలుగుతారు. ఏ రకంగా ఏదైనా కావచ్చు, మొహమాటం అనేది ఏమీ ఉండదు, నిర్మోహమాటంగా చేయగలుగుతారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. నీతి నిజాయితీ గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టల భంగం కలగకుండా ఏ వర్క్ అయినా చేస్తారు వాళ్ళు. మేము చేసేది గౌరవంగా చేస్తున్నామమ్మా, తప్పేముంది అంటారు. అంత అథారిటీగా మాట్లాడతారు వీళ్ళు.
సో అందుకే ఎప్పుడైనా సరే వీళ్ళల్లో డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది, డెఫినెట్గా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇప్పుడు టీఆర్ఎస్ అనేది టీ అంటే నెంబర్ ఫోర్, అలాగే ఆర్ అంటే రెండు, నాలుగు రెండు ఆరు, ఎస్ అంటే మూడు అంటే తొమ్మిది. ఈ టీఆర్ఎస్ అనేటువంటి గవర్నమెంట్ కూడా యథార్థంగా టీఆర్ఎస్ ఉన్నంతకాలం డామినేటింగ్గా ఉంది, యథార్థంగా చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ వచ్చిందో వాస్తవంగా అది నెంబర్ సెవెన్ అయింది. సెవెన్ ఏంటి? జనరల్గా ఇందాక మనం కొన్ని చెప్పుకున్నాము. సెవెన్ ఎప్పుడు కూడా కొంచెం అనారోగ్యాన్ని ఇస్తుంటుంది ఎక్కువగా. నెంబర్ సెవెన్ అనేది ఫోర్ కానీ సెవెన్ కానీ అనారోగ్యాన్ని క్రియేట్ చేస్తుంది ఎక్కువగా. ఉన్నంతలో ఉన్నంత కొంచెంలో కొంచెం జాతకపరంగా చూస్తే ఏంటంటే వాళ్ళకి ఈ టీఆర్ఎస్ అనేది గనక గవర్నమెంట్ గనక టీఆర్ఎస్ఏ ఉండి ఉంటే డెఫినెట్గా ఆధిపత్యం వహించేవాళ్ళు. సో మనకి తెలిసింది వాస్తవంగా ఎంత పెద్ద ఇసుక రేణు అంతా, ఒక ఆవగింజంత పెద్ద పెద్ద ఇదేమీ కాదు. కాకపోతే అనిపిస్తుంది ఒక అమ్మగా, అయ్యో అదే ఉంటే బాగుండేదేమో ఒకవేళ చక్కగా. ఎందుకో అది తీసి బీఆర్ఎస్ పెట్టగానే మనసు ఒక రకంగా అనిపించింది, అబ్బా ఇది వచ్చే ఛాన్సెస్ తక్కువ కదా అని. కానీ ఎవరైనా వచ్చి క్వశ్చన్ చేస్తే దానికి ఎవరైనా సరే ఒక ఎలాబరేషన్ అనేది కావచ్చు, దానికి క్లియర్గా మనం చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. నేను నా వర్షంలో నేను నెమ్మదిగా చాలా నిదానంగా హోమ్లీగా వెళుతుంటాను తప్పించి పెద్ద స్పీడ్ స్పీడ్గా పరిగెత్తటము అనేటువంటిది నాకు ఉండదు. మొదటి నుంచి కూడా ఎవరైనా సరే అమ్మగారు అపాయింట్మెంట్ తీసుకుని ఇస్తారా నాకు ఈరోజు అని అడిగే వస్తున్నారు తప్పించి నేను ఎప్పుడూ కూడా ఓ ఓ స్పీడ్గా వెళ్ళటం, పరిగెత్తటము, నేను పెద్దగా సోషల్ మీడియాలో కనబడాలి అలాంటిది ఉండదు. ఒక హోమ్లీగానే ఉంటా, ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నా ఏదో లలిత అమ్మవారి అనుగ్రహం వలన. సో టాపిక్ వచ్చింది కాబట్టి తెలియజేస్తున్నాను. నెంబర్ నైన్ అనేటువంటిది యథార్థంగా చక్కగా ఆధిపత్యం వహించగలుగుతారు వాళ్ళు. సో ఎవరికైనా సరే ఎప్పుడైనా ఎలాంటి సందేహం ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న. తప్పకుండా సమయం కేటాయించి వివరించగలుగుతాను. సరే, ఏది ఏమైనా వీళ్ళు ఏం చేయాలనంటే గణపతిని ఎక్కువగా ఆరాధించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. మ్యాక్సిమం ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది వీళ్ళకి.
అలాగే వీళ్ళు ఏమిటయ్యానంటే ఎప్పుడు కూడా కుజుడిది అన్నప్పుడు తప్పనిసరిగా మరి మంగళవారాలు దీపారాధన అనేది కూడా చేస్తారు. ఒక తొమ్మిది మంగళవారాలు చేద్దాము అని చెప్పేసి సంకల్పం అనుకోండి. ఒక తొమ్మిది ఒత్తులు తీసుకొని కుంకుమ చేతిలో వేసుకొని అందులో నూనె వేసి ఒత్తుల్ని ఇలా అనండి, ఎర్ర ఒత్తులు అవుతాయి. ఆ ఎరుపు ఒత్తుల్ని ఒక ప్రమిదలో ఎరుపు ఒత్తుల్ని వేసి చక్కగా నువ్వుల నూనె వేసి దీపారాధన అనేటువంటిది ఈ నాగప్రతిష్ఠ చేసి ఉంటే అక్కడ కావచ్చు, పాము పుట్ట కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కావచ్చు, చక్కగా మంగళవారము రాహుకాల సమయంలో వెలిగించండి. వెలిగించి కొద్దిగా మీరు వీలైనంత వరకు కూడా అరటిపళ్ళు నైవేద్యం పెట్టడము, లేదా కందులు నైవేద్యం పెట్టడం కానీ, పులిహోర తీసుకెళ్ళి నైవేద్యం పెట్టి కొంతమందికి ప్రసాదం పంచటం కానీ అలా చెయ్యండి నాన్న. ఎవరు ఎవరికైతే ఏ బాధ అయితే పడుతుంటారో, ఏ సమస్య అయితే వేధిస్తూ ఉంటుందో అది తొమ్మిది మంగళవారాల లోపుగా కొంచెం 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 కొంచెంగా నివారణ కాబడుతుంది. డెఫినెట్గా ఏ ప్రాబ్లంతో అయితే చేస్తారో ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది నాన్న. తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కావచ్చు, దుర్గా అమ్మవారి గుడిలో అయినా పర్వాలేదు, ఈ విధంగా చేయండి. తొమ్మిది ఒత్తులు ఇప్పుడు చెప్పినట్టుగా మీరు ఆచరించండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సంతానం కావాలి అనుకున్నవారు కావచ్చు, వివాహం జరగాలనుకున్నవారు కావచ్చు, సొంత ఇల్లు కావాలనుకున్నవారు కావచ్చు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, మానసికంగా బాధపడుతున్న వాళ్ళు, లేదా ఏవైనా సరే కోర్టు కేసులు, చికాకులు, పోలీస్ స్టేషన్లు, ఈ విధంగా అనవసరంగా బాధపడుతుంటారు కొద్దిమంది వాళ్ళు కావచ్చు. వాళ్ళు ఒక్క తొమ్మిది మంగళవారాలు చెయ్యండి నానా చాలు, డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారు. అన్ని విజయాల్లో, అన్ని రంగాల్లో కూడా విజయం సాధించగలుగుతారు. అది వాస్తవంగా వీరికి ఉన్నటువంటి బలం. అది వీళ్ళకి ఎరుపు రంగు ఎక్కువగా కలిసి వస్తుంది, అలాగే పసుపు రంగు కలిసి వస్తుంది, స్కై బ్లూ కలర్ కలిసి వస్తుంది, మెరూన్ కలర్ కలిసి వస్తుంది వీళ్ళకి. ఈ విధంగా గనక వేసుకోవటం, తూర్పు దిశ ఎక్కువగా కలిసి వస్తుంది. గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అధిపతులు వీళ్ళకి. వీళ్ళని ఆరాధిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే మీరు తప్పనిసరిగా జనవరి ఒకటో తారీఖున మాత్రం తులసి మొక్క అనేటువంటిది వీలైనంత వరకు మీ ఇంట్లో నాటడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఆ తొట్టిలో కావచ్చు, భూమిలో కావచ్చు, ఎక్కడైనా ఒక తులసి మొక్కని ఆ రోజున గుర్తు పెట్టుకుని నాటండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.